నేటికి తిండి అందుబాటులో ఉండి తినటం ఎక్కువైందనటంలో సందేహం లేదు. దీంతో క్యాలరీల ఖర్చు కన్నా ఎక్కువ శాతం బాడీలో చేరుతున్నాయి. నేటి లైఫ్ స్టైల్ ప్రకారం సాధారణంగా రోజుకు 1500 నుంచి 1800 క్యాలరీల శక్తినిచ్చే ఆహారం సరిపోతుంది. కానీ చాలామంది 2000 కన్నా ఎక్కువే తీసుకుంటున్నారు. అంటే 200 నుంచి 500 క్యాలరీలు ఎక్కువ. ఇవి చివరికి కొవ్వుగా మారి శరీరంలో స్థిరపడి బరువు పెరగటానికి దారితీస్తాయి. ఆహారం తగ్గించుకుంటే బరువు తగ్గుతుంది. ఉదాహరణకు రోజుకు 200 క్యాలరీలు తీసుకున్నారనుకోండి, దాదాపు 300 క్యాలరీల లోటు ఏర్పడుతుంది. అప్పుడు శరీరం శక్తి కోసం కొవ్వుని వాడుకోవటం మొదలెడుతుంది. ఫలితంగా బరువు తగ్గుతుంది. మేము కొద్దిగానే తింటాం, అయినా బరువెక్కుతున్నాం అనేది చాలామంది ఆలోచన. కానీ ఇది నిజం కాదు. ఆహారానికి బరువుకు ప్రత్యక్ష సంబంధం ఉందనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే చాలామంది తమ ఆహార అలవాట్లలో కొన్నింటిని పెద్దగా పట్టించుకోరు. అవేవో చిన్నవే అనుకుంటారు. ఉదాహరణకు టీ కాఫీలే తీసుకోండి. 10 గ్రాముల చక్కెరతో 40 క్యాలరీలు, 100 మిల్లీలీటర్లు చిక్కటి పాలతో 62 క్యాలరీలు లభిస్తాయి. కొందరు నీళ్లు కలపకుండా పూర్తిగా పాలతోనే టీ కాఫీ కాస్తుంటారు. చాలామందికి వీటితోనే రోజూ మొదలవుతుంది. ఆఫీసులకు వెళ్లేవారు అక్కడ టీ కాఫీ తాగటంతోనే పని ప్రారంభిస్తారు. ఇంట్లో ఉండేవారు 10-11 గంటల సమయంలో మరోసారి తాగుతారు. బంధువులు వస్తే మరోసారి, సాయంత్రం ఇంకోసారి. ఇలా టోటల్గా టీ కాఫీలతో తెలియకుండానే 300 నుంచి 400 క్యాలరీలు లభిస్తాయి. ఇది అల్పాహారంతో అందే క్యాలరీలతో దాదాపు సమానం. ఏవైనా జబ్బులుంటే తప్పించి ఏమీ తినకుండా బరువు పెరగటానికి అవకాశమే లేదు.